మిత్రులకు, మా యొక్క గ్రామ పెద్దలకు, చీర్లవంచ గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వరి మంజుల అనే నేను ఫుట్బాల్ గుర్తు ఈ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా బ్యాలెట్ నెంబర్ నాలుగు, నా గుర్తు ఫుట్బాల్ గుర్తు. ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి నన్ను అతి భారీ మెజారిటీతో బా మంజుల బాబును గారిని గెలిపించి మన ఊరి సమస్యల కోసం మేము పోరాడతామని హామీ ఇస్తున్నాము. ప్రతి విషయంలో నేను ముందుండి నడిపిస్తాను. అన్ని బాధలు బ కష్టాలు బాధలు అన్నీ నేను తెలిసిన దానిని నన్ను ఒక్కసారి నమ్మి నాకు ఓటు ఓటు వేయండి, మమ్మల్ని గెలిపించుర్రి. మాకు ఎన్నో సమస్యలు, ప్రధానమైనది ఆక్వా హబ్. మేము మిడ్ మానేరు గ్రా ముంపు గ్రామంలో మా భూములు మా ఇండ్లు ఇవన్నీ కోల్పోయినాం. మాకు అక్కడక్కడ అక్కడ మనిషికి రెండు మూడు ఎకరాలు, నాలుగైదు ఎకరాలు, ఒక్కొక్కరికి పది ఎకరాల భూమి భూస్వాములు ఉండేది. అవన్నీ ఇండ్లు ఇడిచిపెట్టిపోయినాం, భూములు ఇడిచిపెట్టిపోయినాం. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మిగతా భూములు ఉన్నాయని మేము ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకుంటే ఆక్వా హబ్ పేరు మీద మూడు వందల నాలుగు వందల ఎకరాలు మా భూములు అన్యాయంగా అక్రమంగా గుంజుకుంటారు. మాకేమి ఉపాధి లేదు. మన భూమి మన సొంతం అనే ఆలోచనతోటి మేము ఇక్కడ ఈ ఈ పోరాటానికి దిగినాం. అందుకోసమని మమ్మల్ని అందరినీ గ్రామ ప్రజలందరూ ఓటేసి అతి మెజారిటీతో గెలిపించి మమ్మల్ని గెలిపించగలరని మా యొక్క మనవి. మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. మహిళా సంఘాలు లేవు. మా ఇప్పుడు ఏం చేస్తారు, ఆక్వా హబ్లో ఫిషరీ కడతామని చెప్పి ఫ్యాక్టరీలు కడతామంటారు. మా ఊరు మొత్తం వాతావరణ కాలుష్యం అయిపోతుంది. మేము ఎట్లా బతకగలుగుతాం? మాకేం ఉపాధి ఉన్నది? మా మేము అందరం ఆడపడుచులం అందరం ఆటోలు ఎక్కి ఒక్కొక్క ఆటోలో ముప్పై మంది నలభై మంది ఇట్లా నిలవడానికి స్థానం లేకుండా నిలబడి మేము కైకిలికి పోతున్నాం. పొద్దున ఏడు గంటల వరకు వండుకొని సర్ది కట్టుకొని పోతుంటే ఒక ఐదు నిమిషాలు ఆటో పోతే మాకు ఉపాధి లేకుండా అయిపోయింది. అటువంటిది ఉన్న భూములన్నీ తీసుకున్నాక ఇంకా మేమేం చేసడానికి పోతున్నాం? ఇప్పటికే మొత్తం అంతా మంది కైకిలు చేసుకొని బతుకుతున్నాం మేము. ఈ ఉన్న ఆస్తిని తీసుకుంటే కూడా ఇంకా మా బ్రతుకులు బాగా గరీబితనంగా అయిపోతాయి. మాకు ఏమీ ఆధారం లేదు. మా ఊరు మొత్తం వాతావరణ కాలుష్యం అయిపోతుంది. మేము ఇక దానికి ఎట్లా చేస్తారో ఏం చేస్తారో, ప్రజల కోసమే ఏదైనా ఏం చేసినా కానీ ప్రజల కోసమే అంటారు. అదే ప్రజల కోసం మా భూములు మాకు ఇచ్చి అట్లా తీసుకున్నా ఇట్లా తీసుకున్నా మాకు ఏదో ఒక ఉపాధి చూపించుర్రి. మా గ్రామ ప్రజలందరికీ అందరికీ ఒక్కొక్క ఎస్సీ కాలనీలా ఇండ్లు లేకుండా ఉన్నాం. అక్కడ ఒక్కొక్కరికి ఇల్లు ఉండే, భూమి ఉండే, మనిషికి ఇంటికి ఎకరం భూమి ఉండే, అది కూడా ఇప్పుడు కోల్పోయినాం. మా కాలనీలు చూడుండ్రి ఒకసారి, మా మా బతుకులు చూడుండ్రి ఒకసారి. ఇప్పటికే మిడ్మానేరులో బాగా నష్టపోయినాం. ఒక్కొక్క ఇల్లుకు ఒక్కొక్క దానికి రెండు లక్షలు మూడు లక్షలు అని ఇచ్చి మాకు ఒక ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు ఇరవై లక్షలు అవుతున్నాయండి. ఎట్లా మేము బ్రతికేది? మాకు ఊరు గురించి, మా మహిళల గురించి హాస్పిటళ్ళు లేవు మా ఊళ్ళో. హాస్పిటల్ కోసం మేము బాగా కృషి చేస్తాం. హాస్పిటల్కు టైంకు లేక మా ఊళ్ళో ఇద్దరు మనుషులు చనిపోయారు, టైంకు వెహికల్ లేక. అటువంటిది మేము అంబులెన్స్ అంబులెన్స్ని పెడతాం. ఆ పిల్లలు అనాథల పిల్లలు అయిపోయినట్టు, ఒకరికి తల్లి లేకుండా పోయారు, ఒకరికి తండ్రి లేకుండా పోయారు. ఇట్లా మా బాధలు మా కష్టాలు పట్టించుకునే వాళ్ళే లేరు. టీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని మా భూములను మమ్మల్ని లాక్కొని మమ్మల్ని ఇంత బాగా కష్టపెడుతుంది. మమ్మల్ని మమ్మల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేకే మహేందర్ రెడ్డి అన్న, ఆదిశీన్ అన్న, రేవంత్ రెడ్డి అన్న గారి సహాయ సహకారాలతో మేము ఈ బాధితులన్నీ ముందటికి పోయి మేము అన్నీ గెలుచుకుంటామని, మా కోసం వాళ్ళు న్యాయం చేస్తామని నేను ఈ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మాకు మహిళా సంఘాల భవనాలు లేవు. ముదిర ముదిరాజ్ సంఘాలు ఇరవై లక్షలు పెట్టి ఇక్కడ ఉంది భవనం, ఇరవై లక్షలు శాంక్షన్ అయింది మా భవనానికి అని ఇరవై లక్షలు తెచ్చిర్రు. ఎడ్ల కొట్టం బర్ల కొట్టం లెక్క కట్టి పెట్టిర్రు. మేము మహిళలందరము అంగన్వాడీ స్కూల్లో, మాకు రైతు వేదిక లేదు. మా అదేంది మా బస్తాలు గోనె సంచులు వేసుకోవడానికి ఫంక్షన్ హాల్లో అక్కడ చెట్ల కింద అక్కడ ఇక్కడ వేసుకొని ఉంటున్నాం. మాకు ఈ గవర్నమెంట్ ఏం తీసుకొచ్చింది? రైతు వేదిక లేదు. అంగ అంగన్వాడీలు ఇప్పుడు మొన్న కట్టించిండ్రు, అది అది ఓకే, అది దానికి మేము ఏమంటలేము. కానీ ఇప్పుడు మా మాకైతే బాగా కష్టాలు ఉన్నాయి. మమ్మల్ని అందరినీ, మా ప్రజలందరినీ ఒక్కసారి చూడండి. ఎస్సీ కాలనీనైనా మా అది ముదిరాజ్ సంఘాలనైనా ఇప్పుడు డ్యాంలో మొత్తం మా భూములు ఇచ్చినాం, మా ఇండ్లు ఇచ్చినాం అన్న, ఇండ్లు ఇచ్చిన భూములు ఇచ్చినా కానీ మాకే డ్యాంలలో మా ముదిరాజ్ అన్నలకు ఈ చేపలు పట్టుకోవడానికి హక్కు లేదని కలెక్టర్ గారు అన్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు అటువంటిది మరి మేము ఏం చేసుకొని బతుకుతాం? భూములు తీసుకుంటారు, మాకు మాకు ఆదాయం వచ్చే వనరులు తీసుకుంటారు. అది మేము దేనికోసం అని బాధపడేది? మాకు మా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన అవన్నిటికీ మా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మేము ఇవన్నీ చేసుకొస్తామని మేము పరిష్కరిస్తాం. అందుకోసమే మేము ముందుకు వచ్చినాం. మమ్మల్ని భారీ భారీ మెజార్టీతోటి మా ప్రజలందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను.